కావేరి, అమ్మాయి కావేరి, కావేరి, బాబు ఆదిత్య, కావేరి,
అమ్మో, అమ్మమ్మ పిలుస్తుంది.
బాబు ఆదిత్య, అమ్మాయి కావేరి, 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 ఆదిత్య, బాబు ఆదిత్య, ఆదిత్య, బాబు ఆదిత్య.
జాగ్రత్త.
మీరా? రండి రండి,
పది నిమిషాల నుంచి తలుపు కొడుతున్నాను, వినిపించలేదా?
వంటగదిలో ఉన్నానండి.
అమ్మాయి లేదా?
ఎవరు? మీ స్వప్న? భలేవారండి, ఇక్కడ ఎందుకుంటుంది?
తీరుబడిగా జోకులు వేసుకొని నవ్వుకుందాం గాని ముందు అర్జెంటుగా కావేరిని పిలు.
కావేరి, కావేరి, కాంతమ్మ గారు పిలుస్తున్నారు. ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నారు.
అవునయ్యా అవును.
వణకం పాటి.
నమస్తే నమస్తే. అమ్మాయి కావేరి, నువ్వు నాకు సహాయం చేయాలి, నా పరువు కాపాడాలి.
ఏంటండి, ఏమైంది?
நீங்க స్వప్నకే இல்ல, எனக்கு కూడా అమ్మమ్మ. చెప్పండి.
ఏం లేదమ్మా, స్వప్న సుందరి కలిసి మార్నింగ్ షో కని పొద్దుననగా వెళ్లారు, ఇంతవరకు రాలేదు. స్వప్నం చూసుకోవడానికి పెళ్లి వారు వచ్చారు.
నేను వెళ్ళి వెతికి తీసుకురానా? కానీ పెళ్లి చూపులని చెప్తే స్వప్న రాదేమోనని నా డౌట్. ఏం కావేరి?
నేనొచ్చిన పని అది కాదయ్యా. ఇలా అడుగుతున్నానని ఏమనుకోవద్దు. మా స్వప్న మీ కావేరి ఒక్కలా ఉంటారు కదా, కావేరిని స్వప్నలా కాసేపు కూర్చోబెడదామని.
అవునండి.
మురుగా
అమ్మో, ఏమైంది?
ఏమీ లేదండి, వాళ్ళ దేవుని తలుచుకుంటుంది. కానీ ఒక్కరికి బదులుగా మరొకరిని చూపించడం మోసం కదండి.
బాబాబు, పరువు పోకుండా ఉండాలి అంటే ఇదొక్కటే మార్గం. కాదనకు, పెద్దదాన్ని చేతులు పట్టుకుని అడుగుతున్నాను.
ఏంటో తెగ మొహమాట పెట్టేస్తున్నారు. ఓకే అందామంటే అటు వైఫ్ సెంటిమెంట్, నో అందామంటే ఇటు గ్రాండ్ మదర్ సెంటిమెంట్, మధ్యలో నలిగిపోతున్నాను. సినిమాలో అయితే సాంగ్ సిచ్యువేషన్కి బాగుంటుంది.
కబుర్లాపి విషయం తెలుసవయ్యా బాబు, అవతల పెళ్లివారు ఎదురు చూస్తున్నారు.
సరే అలాగే కానివ్వండి.
వేండా, ఇది ఎన్న న్యాయం అండి, ఎన్న ధర్మం అండి? எனக்கு கல்யாணம் ஆயிடுச்சு, இந்த மாதிரி ஆக்டிங் பண்ணுவா? మురుగా,
అయ్యో నువ్వు బాధపడకు స్వప్న, బాధపడకు.
నా పేరు స్వప్న ఇల్లే, కావేరి.
ఇప్పుడు మర్చిపోయిన ప్రమాదం లేదు స్వప్న. I mean Kaveri.
అవును.
వెళ్ళు వెళ్ళు. కల్లోల పడుతున్న కాంతమ్మ గారి మనశ్శాంతికి కాసేపు స్వప్నగా నటించడంలో తప్పు లేదు. వెళ్ళు వెళ్ళు.
ఉங்க మాటకి రెస్పెక్ట్ ఇచ్చి నా పోతా. వంట చూసుకోండి. పద పట్టి వెళుదాం.
నీ మేలు జన్మలో మర్చిపోలేను నాయనా, వస్తాను.
అవును, మీకేంటా నడుము ఇప్పుడు?
Don't mistake me, back bone problem. అప్పుడప్పుడు నాకు తెలియకుండా అలా ఊపేస్తుంటుంది. అబ్బో పెయిన్ కూడా.
హలో
పిల్ల నీలా కాదు, లక్షణంగా ఉంది.
అక్కాయ్, ఓసారి ఇలా రావే.
ఇప్పుడు వస్తాను. ఏమిట్రా?
త్వరగా సుందరి ఫోన్ చేసిందే, ఆటో డబ్బులు ఇచ్చిందంట.
అయ్యో,
ఇద్దరు కలిసి పది నిమిషాలు ఇంటికి వచ్చేస్తామని చెప్పమన్నారు.
ఒరేయ్, వాళ్ళని లోపల రాకుండా ఆపు, వెళ్ళు త్వరగా.
ఏమిటి టెన్షన్ పడుతున్నారు? ఏదైనా ప్రాబ్లమా?
అబ్బే అలాంటిదేమీ లేదండి. పిల్లని ఏమైనా అడగదలుచుకుంటే తొందరగా అడిగేస్తే.
మాకేమీ తొందర లేదు, మీరే తొందర పడుతుంటున్నారు కదా.
అబ్బే అదే లేదు, అబ్బా మంచిది.
మరింకే ఉంటాంగా.
మీకు పిల్ల బాగా నచ్చినట్టుంది.
మాక్సిమం.
ఏమ్మా స్వప్న, నువ్వేమంటావు?
ఆడపిల్ల ఇప్పటికిప్పుడు అందరిలో ఏం చెప్తుందిరా తమ్ముడు అన్నట్టు పిల్లల్ని లోపల తీసుకెళ్ళమంటారా?
అయ్యో, మీరేదో తొందర పడుతుంటున్నారు చూస్తుంటే. అంటే మాకేదైనా లేట్ అవుతుంది టెన్షన్ పడుతున్నారా? అలాంటిది ఏమీ లేదు. అయినా ఇలాంటి ముచ్చట్లు రోజు వస్తాయండి డైలీ పేపర్ లాగా.
ఏంటి పెళ్లి చూపులా? నా పేరు మల్లిగాడు.
నమస్కారం.
కాంతమ్మ గారికి బ్రదర్ టైప్.
ఐసి.
కాంతమ్మ గారు అమ్మాయిని ఎంత క్రమశిక్షణగా పెంచిందంటే.
అబ్బా తెలుసులేండి, అయినా కూడా ఎంతసేపు మనం మనం మాట్లాడుకోవటమేనా? ఒక్కసారి అమ్మాయిని కూడా పలకరిస్తే బెటర్ కదా. నీ పేరేమిటమ్మా?
స్వప్న.
ఏం చదువుకున్నావు?
డిగ్రీ అండి, డిగ్రీ.
మీరు కాదు, అమ్మాయి.
అమ్మాయి డిగ్రీ చదివిందండి. నమస్కారం.
ప్రతి నమస్కారం.
వీరింట్లో అద్దెకుంటున్నాడు, నేనే పెట్టాను.
వంట వార్పు వచ్చేమో అడుగు బ్రదర్. అబ్బో అబ్బో, ఇంత సిగ్గుపడితే చాలా కష్టం. ఓకే, నీ తరఫు నేను అడుగుతాను కానీ చూడండి కావేరి గారు.
కావేరియా?
కావేరి అంటే అమ్మాయి పేరు స్వప్న కదా.
అదా, నేను కాలేజీలో చదివేటప్పుడు కావేరి స్వప్నం అని కవిత రాశా. అప్పటి నుంచి స్వప్న అంటే కావేరియే గుర్తొస్తుంది.
ఆహా, అది మ్యాటర్.
పాయింట్కి వద్దాం. ప్రెషర్ కుక్కర్ ఎన్ని కూతలు పెట్టే కాపేయాలి? అడగండి.
మామూలుగా మూడు, ఇప్పుడు రెండు.
అంటే ఇంకా రెండు రావాలా?
రెండు కాదు, ఒకటి చాలు.
అది సరే, కూరలో ఉప్పు వేయాలా కారం వేయాలా? అడగండి.
అదేం ప్రశ్న అండి, కూరలో ఉప్పు కారం రెండు వేయాలి కదా.
కారమే వేయాలి, ఉప్పే వేయాలి.
మరి పులుసులో?
నానా, అసలు పెళ్లి చూపులు నాకా వీడికా?
వాడు చేసుకుని మిగిలితే నీకు ఇస్తారా?
పాపం అతను బ్రహ్మచారండి, ప్రాక్టీస్ చేస్తున్నాడు.
ఆదిత్య బ్రహ్మచారి.
మ్యాటర్ ఇంకా క్లియర్ అవ్వలేదా? అసలు ఏం జరిగిందంటే,
అయ్యో అయ్యో అయ్యో, ఇదేంటి?
ఫ్రెండ్షిప్ కొద్ది కొట్టాను, ఏమనుకోకండి.
ఇదేం ఫ్రెండ్షిప్?
అమ్మమ్మ వచ్చేసా. సారీ అమ్మమ్మ, లేట్ అయింది. అక్క ఇదేంటమ్మమ్మ?
అబ్బో, ఇది ఫ్రెండ్షిప్?
మాకు ఇది అలవాటులేండి, తప్పు చేసిన వాళ్ళకి ఇదే శిక్ష.
అమ్మో,
అన్నట్టు అమ్మాయిని లోపల తీసుకెళ్ళమంటారా?
నేను ఇందాక నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, మీరు ఏదో విషయం చెప్పాలనుకుని చెప్పలేక కక్కలేక మింగలేక మీలో మీరే సతమతమైపోతున్నారు. మీరు ఒక పని చేయండి, ప్రజెంట్గా కూర్చొని డిస్కస్ చేసుకొని మాకేం చెప్పాలో డిసైడ్ చేసుకొని అప్పుడు చెప్పండి. ఈ లోపల మేము అమ్మా, నువ్వెందుకు టచ్ చేసుకొని నేను మాత్రం ఎందుకు పిచ్చివాళ్ళగా
అయ్యో,
పెళ్లివారు వెరీ వెరీ కోఆపరేటివ్ అండి.
చాలే ఆపు. అవును, నువ్వు బ్రహ్మచారి అంటాడేమిటి?
అండవేంటమ్మా, అదే నిజం. మీ ఇంట్లో పోర్షన్ ఇప్పించడం కోసం నేనే అబద్ధం చెప్పా.
ఎంత మోసం! అంటే స్వప్న కావేరి నువ్వేనన్నమాట. ఏమే,
నాకు డౌట్ రాదు, డౌట్ వస్తే ఇక డౌటే లేదు. నేను చెబితే విన్నావా అక్కాయ్?
ఓకే ఓకే, నిజం ఎప్పటికైనా తెలియక తప్పదు. నేను స్వప్న ప్రేమించుకున్నాను.
మా ప్రేమను అంగీకరించడనే ఇలా నాటకం ఆడావు. నేను ప్లంబర్ని కాదు, నా పేరు విజయ్. సుందరి నేను ప్రేమించుకున్నాం.
ఎంత నమ్మక ద్రోహం! మీరిద్దరు వాళ్లతో చేతులు కలిపి నా కళ్ళలో కారం కొడతారా? మీ అంతు చూస్తాను. ఒరే చంటి, వీళ్ళిద్దరిని గదిలో పెట్టి తాళం వేయి.
అక్కాయ్,
అమ్మమ్మ, మేమింకా చిన్నపిల్లలం అనుకుంటున్నావా?
నార్మల్, తీసుకెళ్ళరా.
పదండి. ఇంకా నుంచుంటావేంటే? పద. అక్కాయ్ సంగతి తెలవక.
ఏరా, మీరింకా ఇక్కడ నిలబడ్డారే? మర్యాదగా బయట నడవండి. ఇంకోసారి నా పిల్లల్ని కలవడానికి ప్రయత్నం చేశారో మిమ్మల్ని నిలువునా నరుకుతా.
బెదిరింపులకి అధికారానికి తల వంచితే ప్రపంచంలో ప్రేమ ఎప్పుడో మాయమైపోయేది.
మమ్మల్ని విడదీయటం నీ తరం కాదు.
రేపు ఉదయం పది గంటలకి మేమిద్దరం మీ ఇద్దరి మనవరాల్ని ఎత్తుకుపోతాం, పెళ్లి చేసుకుంటాం. This is our challenge.
Hello,
ఏరా, గదిలో పెట్టి తాళం వేస్తే మేము తీసుకెళ్లేమని కదూ మీ ఐడియా? పిచ్చి సన్నాసి, గదికి తలుపులే కాదు కిటికీలు కూడా ఉంటాయరా.
అంటే
అంటే ముహూర్తం బాగుందని స్వప్నని సుందర్ని రాత్రే తీసుకుపోయాం. తలుపు తీసి చూడు, గెలుపు చూసి ఏడు.
అక్కాయ్ మోసం, దగ, కుట్ర.
ఏమైందిరా?
ముహూర్తం బాగుందని స్వప్న సుందరిని రాత్రే తీసుకెళ్లిపోయారంట.
తలుపు తీయరా వెధవా.
తీస్తున్నా. అక్కాయ్, అక్కాయ్, కొంప మునిగిపోయింది, చీరలు కట్టి దిగిపోయారు. నాకు డౌటే రాదు, డౌట్ వస్తే ఇక డౌటే లేదు.
ఈ కాంతమ్మనే మోసం చేస్తారా? మీ అంతు చూస్తాను, నడి వీధిలో నరికి పారేస్తాను. పదరా చంటి.
పదక్కాయ్, రండిరా.
వస్తున్నాం బాబు. కళ్ళతాలు కళ్ళతాలు.
ఇదిగో కళ్ళతాలు.
Thank you.
నిన్ను ఫాలో అవుతే నేను ఇలాగే పడతాను, నువ్వు నన్ను ఫాలో అవ్వు.
అలాగే.
Come on ladies,
వచ్చేసాం. Wrong number.
Big success.
Come on, let us dance.
ఇలా డాన్స్ చేస్తూ కూర్చుంటే ఆ డెవిల్ మళ్ళీ వెనక్కి వస్తుంది. పదండి, పారిపోదాం.
పదండి, పదండి, పదండి.
మొత్తం మీద మీ అమ్మమ్మకి భలే బురిడి కొట్టారే.
వాళ్ళు కొట్టడం ఏంట్రా, మనమే కొట్టించాం.
ఒరే గుడ్డాడా, మేము పారిపోయాను మీ అమ్మగారికి చెప్పే.
అమ్మాయి గారు ఆగండి, అరే ఆగండి అమ్మాయి గారు.
రే బండి ఆపు.
ఏందక్క బండి ఆపావు?
ఒరే చంటి, వాళ్ళు కిటికీలోంచి పారిపోతే ఊచలు విరిగిపోయి ఉండాలి కదా.
అవును ఉండాలి కదా.
ఏముండాలిరా నీ బొందా, అలా లేవు కదా. అంటే వాళ్ళు ఊచలకు చీరలు కట్టి మనల్ని మోసం చేశారా.
అవునక్కయో.
రే నువ్వు బండి వెనక్కి తిప్పు.
తిప్పు. రేయ్ మేము వెళ్ళాక ఎవరైనా వచ్చారా?
అయ్యా, ప్లంబరు ఆదిత్య వచ్చి మీ మనవరాలు ఇద్దరిని తీసుకెళ్ళిపోయారమ్మా.
చంటి బండెక్కు. రేయ్ పోనీరా బండి.
పోనీ, కమాన్ ఫాస్ట్ పోనీ.